Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు మంచిర్యాల రాఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య ఆనంద్ ఆయుర్వేదిక్ దగ్గర మనం ఉన్నాం. సో మరి ఈ ఇక్కడ ప్రత్యేకం ఏమంటే, కోవిడ్ టైంలో చాలామందికి అంటే కోవిడ్ బారిన పడి చాలా సమస్యలు ఎదుర్కొని కొంతమంది మృతి మృతి చెందారు. వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంస్ తప్ప మనకి ఇంకొక ఆప్షన్ లేకపోయింది. కానీ ఇక్కడ తెలంగాణ ఆనందయ్య అనేటువంటి బిరుదు పొందిన ఆనందం గారు ఒక మెడిసిన్ కనిపెట్టి చాలా రాష్ట్రాలకి, దేశాలకి కూడా పంపిణీ చేసి ఆ ఆ మెడిసిన్ వల్ల చాలా మంది స్వస్థ పొందారు. ఈరోజు నేను ఆయన దగ్గరికి వచ్చేసాను. మనతో పాటు డాక్టర్ ఆనందం గారు ఉన్నారు, మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
రైట్, సో నేను చాలా స్టేట్స్ తిరిగాను, కొన్ని ప్రమోషన్స్ వీడియో కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి, అలాగే మీకు మూలికలు అనేవి లేదంటే ఇక్కడ ఉన్న ఆయుర్వేదిక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు ఎక్కడ దొరుకుతుంటాయి, ఎక్కడ దొరుకుతుంటాయి, ఎలా దొరుకుతుంటాయి?
ఓకే, మేము గాంధారి వనమని మా దగ్గర ఫారెస్ట్ ఉందండి, అక్కడికి వెళ్తాం మేము.
ఆహా,
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సేకరిస్తాం.
ఓకే ఓకే, ఉంటాయి.
వందలాది ఔషధాలు అక్కడ ఉన్నాయి, రకరకాల ఔషధాలు ఉన్నాయి, మీకు చూపిస్తాం మేము.
ఓహో,
మీరు రండి, మేము తీసుకెళ్ళి అక్కడ చూపిస్తాను. ఒక్కొక్క మొక్కను పరిచయం చేస్తాను, అది ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను తెలియజేస్తాను.
అది ఓకే. అంటే ఒక్కొక్క మొక్క దేని దేనికి ఉపయోగపడుతుంది అనేది మాకు వివరణ.
ఆ ఏ వ్యాధి మీద ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ మొక్క ఏ విధంగా ఉపయోగపడుతుంది అని నేను వివరించి చెప్తాను, మీకు చూపెడతా చూపిస్తాను.
ఓహోహో, ఓకే సరే, అక్కడికి వెళ్దామా మరి?
తప్పకుండా వెళ్దాం మేడం.
ఓకే. సో ఆనందం గారు, ఇప్పుడు ఏం మెడిసిన్ గురించి చెప్పబోతున్నారు, అలాగే ఏ పార్ట్కి సంబంధించి చెప్పబోతున్నారు, దేనికి క్యూర్ అయ్యే అవకాశం ఉంటున్నాయి వీటి వల్ల?
ఓకే ఓకే ఇది నేల ఉసిరి మేడం.
ఓకే.
ఇందులో నాలుగు రకాలు ఉంటాయి. ఇదొక రకం, ఇదొక రకం, ఇంకొక రెండు రకాలు మళ్ళీ మీకు చూపిస్తాను మరొక వీడియోలో. కాబట్టి ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్క ఇది.
ఇప్పుడు ఇప్పుడైతే రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ మనకి. ఓకే ఓకే.
ఓకే, మనం దీన్ని నీడన ఎండించి, సమూలం నీడన ఎండించి చూర్ణం చేసి మనము వేడి నీళ్ళలో కలిపి తీసుకున్నట్లయితే మనకు diabetes లెవెల్స్ నార్మల్కి వస్తాయి.
ఓహో,
దాంతోపాటు ఇంకా మనం దీని యొక్క ఆకులను కనుక డైరెక్ట్ నమిలినట్లయితే మన పండ్లు వజ్రంలాగా గట్టిగా అవుతాయి.
ఓకే, స్ట్రాంగ్ అవుతుంది.
పుప్పి పుప్పి పండ్ల యొక్క సమస్య నుండి పుప్పి పంటిలో ఉన్నటువంటి పురుగులు కానీ చనిపోయే అవకాశం ఉంది.
ఓకే, డైరెక్ట్గా తీసుకున్నట్లయితే.
డైరెక్ట్గా తీసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ నెలసరి సమయంలో స్త్రీలకు నొప్పి వచ్చి సంతానం కాలేని పరిస్థితులు కనుక వాళ్ళు ఉన్నట్లయితే దీని చూర్ణాన్ని, మిరియాల చూర్ణం కనుక మనము కలిపి తీసుకున్నట్లయితే
ఓహో,
నెలసరి సమయంలో మనం తీసుకున్నట్లయితే సంతాన యోగ్యత కలిగే అవకాశం కూడా ఉంది.
కస కూడా ఉంటుంది. అయితే మనం గతం వీడియోలో కూడా ఒకటి ఇలాంటి ఒక మొక్క గురించి మాట్లాడుకున్నాం.
ఓకే
సో అవి కూడా మనకి బాడీకి సేమ్ యూజ్ చేస్తాం. సో ఇవి కూడా మనకి ఆ వ్యాధి చెందినవి కూడా క్యూర్ అవుతాయా?
ఓకే అండి, ఎన్నో రకాల ఔషధాలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క దాంట్లో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి.
అంటే మనకి ఏది దగ్గరగా దగ్గరగా ఉంటున్నాయో.
ఆ దగ్గర అనుకూలంగా ఉన్నదాన్ని మనం వాడుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే.
ఓకే, అయితే ఇది దీన్ని మేము నీడన ఎండించి చూర్ణం చేసి దీంతో పాటు ఇంకా ఇరవై నాలుగు ఔషధాలను సమకూర్చి కలిపి పౌడర్ చేసి మేము డయాబెటీస్కి మెడిసిన్ కనిపెట్టామండి.
కలిపి ఆహాహా.
పరిశోధన చేయించాం. ఆయుష్ డిపార్ట్మెంట్ హైదరాబాద్లో మేము పరిశోధన చేయించాం. సర్టిఫైడ్ మెడిసిన్ మా దగ్గర ఉంది. దాన్ని తీసుకున్నటువంటి ప్రతి ఒక్క diabetes పేషెంట్లకు మరి షుగర్ లెవెల్స్ నార్మల్గా వస్తున్నాయి.
ఓకే
షుగర్తో పాటు నానా రకాలైనటువంటి జబ్బులు కూడా తగ్గిపోతున్నట్లు వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఓకే. అవును, అంటే మీకు వాళ్ళు ఇచ్చే టెస్ట్ మనీ ద్వారా
పదిహేను రక చెప్తా ఉన్నారు. కాబట్టి పదిహేను రకాలైనటువంటి జబ్బులను షుగర్తో పాటు తగ్గిస్తూ ఉంది.
ఓకే.
కాబట్టి ఇందులో నాలుగు రకాలు ఉన్నాయి మేడం, మీరు చూడవచ్చు.
ఎస్.
మరి ఇది మనము ఎక్కువగా వాడుకోం. దీని కాయలు మనం చూడవచ్చు, దీని ఆకుల్ని మనం చూడవచ్చు.
చిన్న చిన్నగా.
నేల ఉసిరే ఇది కూడా, కానీ ఇదొక రకం.
ఎస్ ఎస్.
ఇది తెల్లనిది, ఇది ఎర్రనిది. ఎర్ర దాంట్లో రెండు మూడు రకాలు ఉన్నాయి. మరి మరొక వీడియోలో మీకు పరిచయం చేస్తాను.
ఓకే.
కాబట్టి దీని చూర్ణంతో పాటు మనము ఆ ఇరవై నాలుగు ఔషధాలతో కలిపినటువంటి పౌడర్ కనుక మనం వాడినట్లయితే మన శరీరంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ ట్వంటీ డేస్లో నార్మల్కి వస్తాయి.
ట్వంటీ డేస్లోనే రిజల్ట్.
ట్వంటీ డేస్లో నార్మల్కి వస్తాయండి.
ఓకే ఓకే ఓకే. సో అంటే ఎలా తీసుకోవాలి సార్ దీన్ని?
ప్రస్తుతానికి ఒక ఈ మెడిసిన్ మనము ఉదయం సాయంత్రము రెండు పూటలు ఒక స్పూన్ చొప్పున మనము ఒక గ్లాసెడు నీటిలో వేసి కొద్దిగా మరిగించి మనం తీసుకున్నట్లయితే ఒక ఇరవై రోజులు మనం తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్కి వస్తాయి.
ఒక ఇరవై రోజుల్లో.
షుగర్తో పాటు షుగర్ వల్ల వచ్చినటువంటి కాంప్లికేషన్స్ అన్నింటిని కూడా సరి చేస్తుంది.
Okay okay.
Okay madam,
So sugar, diabetes మీరు ఇంకేమైతే చెప్పారు అవన్నీ కూడా మనకి.
అన్నీ కూడా సరి చేయబడతాయి.
నాకు ఒక చిన్న డౌట్ సార్, అంటే ఇవి మనం మెడిసిన్ వాడుతున్నాం కదా, అంటే పథ్యం ఎలాగ ఏమైనా చేయాలా? ఫుడ్ నార్మల్గా యాజ్ యూజువల్గా డైలీ రొటీన్లో ఏం తింటున్నాం అవి తినేసేయచ్చా?
లేదండి, పథ్యం చేయాలి కంపల్సరీ.
ఆహా, ఓకే ఓకే ఓకే.
తినకూడని ఉన్నాయి.
మరి ఈ మెడిసిన్ వాడినప్పుడు ఏం తినకూడదు?
అయితే నాన్ వెజ్ అసలు తినకూడదు.
ఓకే.
ఓకే, మనము మిల్లెట్స్ వాడుకుంటే సరిపోతుంది.
అసలు ఏ ఏం నాన్ వెజ్, మిల్లెట్స్ అంటే రైస్ కూడా అవాయిడ్ చేయాలి.
రైస్ కూడా కొంచెము తగ్గించాలి.
ఓకే. ఇప్పుడు ఏం తినకూడదు చెప్పారు, ఏం తినొచ్చు ఈ మెడిసిన్ వాడేటప్పుడు?
ఇప్పుడు మనము కూరగాయల భోజనము తినవచ్చు, ఆకుకూరలు కూరగాయలు అన్నీ తినవచ్చు.
ఆహా, ఆకుకూరలు
మనం జొన్నలు ఎక్కువగా వాడుకున్నట్లయితే షుగరు నార్మల్కి వస్తుంది.
వచ్చేస్తుంది.
ఓకే, చాలా బాగా పనిచేస్తుంది జొన్నలు, సజ్జలు, రాగులు, గోధుమ.
ఓకే.
ఒకవేళ అతిమూత్రము ఉన్నవారైతే గోధుమ వాడుకోవచ్చు.
Okay okay.
Okay, ఆ విధంగా మనకు పనిచేస్తుంది మేడం.
రైట్.
చూడండి, మీరు ఇక్కడ గాంధారి వనం గాంధారి గుట్ట ఇది. మరి ఇది గాంధారి చెరువు. చెరువులో వర్షాకాలం నీరుంది సమృద్ధిగా. మరి చక్కని ఔషధాలు ఉన్నాయి ఇక్కడ. నానా రకాలైనటువంటి వందలాది ఔషధాలు ఉన్నాయి. అడవి ప్రాంతం ఇది. మరి గాంధారి కిలా అంటే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో పేరు చెప్పినటువంటి అడవి ప్రాంతం ఇది. కాబట్టి ఇక్కడి నుంచి నేను చాలా రకాలైనటువంటి వందలాది ఔషధాలను తీసుకొని వచ్చి నానా రకాల ఔషధాలను తీసుకొని సమకూర్చి మెడిసిన్ తయారు చేస్తూ ఉన్నా. కాబట్టి మరి స్వచ్ఛమైన వాతావరణంలో ఉంది ఇది. కాబట్టి ఎలాంటి కల్మషం లేనటువంటి ఔషధ మొక్కలు ఇవి. వీటి ద్వారా మనము మెడిసిన్ తయారు చేసుకొని వీటిని మనము సేవించినట్లయితే నానా రకాలైనటువంటి అనారోగ్యాల నుంచి మనల్ని మనము కాపాడుకోవచ్చు. మీరు ఈ లొకేషన్ చూడవచ్చు, ఈ గుట్టల్ని చూడవచ్చు. మరి ప్రతి ఒక్క చెట్టు ఔషధాలకు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి మనం అడవులను కాపాడుకొని మన భవిష్యత్ తరాలకు ఉపయోగకరంగా ఉండేటట్లు మనల్ని మనము కాపాడుకుందాం. మన భవిష్యత్తు తరాలను కూడా కాపాడే వారిగా అడవుల సంరక్షణ కొరకు మనం కొంత సహాయపడినట్లయితే, మీ తోటి సహాయం మీరు కూడా చేసినట్లయితే మనకు మనతోటి ఉన్నటువంటి జీవరాశులకు అన్నిటికీ ఉపయోగకరంగా ఉంటుంది అని మనవి చేస్తూ.
రైట్. సో చూసారు కదా వ్యూయర్స్, సో షుగర్ అయితే ఎవరికైతే బాగా కాంప్లికేటెడ్గా అయిపోయి బాగా సమస్యతో బాధపడుతున్నారో డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఈ మెడిసిన్ ఆర్డర్ చేసుకోండి.